తెల్లవారితే పెళ్లి, అందులోనూ అమ్మాయి వివాహం. హిందువులకు కన్నబిడ్డ పెళ్లి అంటే గురుతర బాధ్యత అయినా, తలకు మించిన భారమే అయినా బిడ్డ భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఖర్చులకు వెనుకాడలేదు. లెక్కకు మించినన్ని వస్తువులను కొన్నారు. అప్పు చేసైనా సరే ఆర్భాటంగా వివాహం చేయాలని డిసైడ్ అయ్యారు. మరికొన్ని గంటల్లో పెళ్లి అనగా పెళ్లి కూతురు కనిపించడం లేదు అన్న మాట ఆ కుటుంబానికి తీవ్ర ఆవేదనను మిగిల్చింది. కన్నబిడ్డ ముస్లిం యువకుడి వలలో పడి మాయమైందని తెలియగానే ఆ కుటుంబమంతా ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. మధ్యప్రదేశ్లోని సాగర్ జిల్లాలో లవ్ జిహాదీ వలలో పడి ఓ యువతి మిస్ అయిపోయింది. కొన్ని గంటలు గడిస్తే పెళ్లిపీటలెక్కాల్సిన యువతి ముస్లిం యువకుడి మాయమాటల్ని నమ్మి వెళ్ళిపోయింది. విషయం ఆ నోట ఈ నోట చుట్టుపక్కల వారికి తెలియడంతో లవ్ జిహాదీ వ్యవహారం చిలికి చిలికి గాలివానగా మారింది. ఇంకేముంది, రెండు కుటుంబాల మధ్య జరిగిన వ్యవహారం హిందూ ముస్లింల మధ్య తీవ్రమైన వర్గ విభేదాలకు కారణమై ఆ ఊరే వల్లకాడుగా మారిపోయింది. లవ్ జిహాదీల కుట్రతో సాగర్ జిల్లాలోని సనౌధా గ్రామం రెండు వర్గాలుగా విడిపోయి దాడులు ప్రతిదాడుల వరకు వెళ్ళిపోయింది. ముస్లింల ఇళ్లు, షాపులకు ఆందోళనకారులు నిప్పుపెట్టడంతో కాలి బూడిదైపోయాయి. కొంతమంది ముస్లిం యువకులు హిందువుల షాపులు, ఇళ్లపై కూడా దాడులు చేయడంతో నామరూపాలు లేకుండా పోయాయి. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు పరిస్థితులను అదుపు చేయడానికి బాష్పవాయు ప్రయోగం, రబ్బర్ బుల్లెట్ల వాడకం తప్పనిసరిగా మారింది. సాగర్ జిల్లాలోని సనౌధాలో జరిగిన love jihad వ్యవహారం తొలిసారిగా జరిగిందేమీ కాదు. తాజాగా జరిగింది ఐదో ఘటన. హిందూ అమ్మాయిలకు ఎరవేయడానికి కళ్ళబొల్లి కబుర్లు చెప్పడం, మాయమాటలకు చిన్న చిన్న కానుకలతో ప్రేమ పేరుతో వంచించడం ఆ ప్రాంతంలో సర్వసాధారణంగా మారిపోయింది. ఒక్కసారి హిందూ అమ్మాయి తమ ట్రాప్లో పడినట్లు కన్ఫర్మ్ అయితే యువతులను రాత్రికి రాత్రే మాయం చేయడం ముస్లిం యువకులకు పరిపాటిగా మారిందని స్థానికులే చెబుతున్నారు. లవ్ జిహాదీ అరాచకం మధ్యప్రదేశ్లో ఇంకా వేళ్లూనుకునే ఉందని చెప్పడానికి మచ్చుకు ఇదో ఉదాహరణ. అయితే సనౌద్లో ఈసారి జరిగిన ఘటన స్థానికంగా తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. హిందువులు ముస్లింలు రెండు వర్గాలుగా విడిపోయి రాళ్లు రువ్వుకున్నారు. పలు షాపులకు నిప్పు పెట్టారు. ఇంకా కొన్ని ఇళ్లలోంచి పొగ కమ్ముకున్న ఛాయలు కనిపిస్తూనే ఉన్నాయి. ఆ భయానక వాతావరణంలో చాలామంది ముస్లింలు ఇళ్లకు తాళాలు వేసి ఊరు విడిచి వెళ్ళిపోయారు. దీంతో ఎటు చూసినా తాళాలు వేసిన ఇళ్ళు, కాలి బూడిదైపోయిన షాపులే కనిపిస్తున్నాయి. హిందూ అమ్మాయిని తీసుకెళ్లిన ముస్లిం యువకుడికి నేర చరిత్ర కూడా ఉన్నట్టు స్థానికులు చెబుతున్నారు. అయితే ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న జిల్లా కలెక్టర్ సందీప్ హింసాత్మక పరిస్థితిని అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేశారు. సమస్యలను పరిష్కరించడానికి డీఎస్పీ, ఎస్పీతో సహా ఇతర పోలీసు బృందాలను మోహరించాయన్నారు. ప్రతి ఒక్కరూ శాంతియుతంగా సమస్య పరిష్కారానికి సహకరించాలని కోరారు. స్థానిక బీజేపీ ఎమ్మెల్యే ప్రదీప్ లారియా మాట్లాడుతూ కుట్రపూరితంగానే హిందూ యువతి కిడ్నాప్ జరిగిందని ఆరోపించారు. లవ్ జిహాదులో భాగంగానే యువతిని అపహరించినట్లు ఆందోళన వ్యక్తం చేశారు. యువతిని తీసుకెళ్లిన ముస్లిం యువకుడు మద్యం, జోదానికి బానిసైపోయాడని పోలీసులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని దర్యాప్తు చేసి యువతని సురక్షితంగా బాధిత కుటుంబానికి అప్పగించాలని డిమాండ్ చేశారు. సనౌద్లో హిందూ యువతిని ట్రాప్ చేయడానికి ముస్లిం యువకుడు అనేక విధాలుగా ప్రయత్నం చేసినట్లు స్థానికులు చెబుతున్నారు. యువతిని తన వలలో వేసుకోవడానికి తమ కుటుంబీకులు నడిపే బ్యూటీ పార్లర్ను ఆయుధంగా మలుచుకున్నట్లు తెలుస్తోంది. తరచూ యువతి ఇంటి పరిసరాల్లో కనిపించిన సదరు ముస్లిం యువకుడిని ఇరుగు పొరుగు వారు పలుమార్లు బెదిరించినా ఎప్పటికప్పుడు తన పాచికలను మార్చేవాడని కొంతమంది గ్రామస్తులు చెబుతున్నారు. సనౌద్ పరిసరాల్లో గతంలో కూడా నలుగురు హిందూ యువతులను పెళ్లి పేరుతో ముస్లిం యువకులు అపహరించినట్లు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల ద్వారా తెలుస్తోంది. మధ్యప్రదేశ్లో తరచూ బలవంతపు మత మార్పిడులు జరగడం, యువతులు చిన్నారుల అపహరణలు పెరిగిపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం కఠిన చట్టాలను అమలు చేస్తోంది. ఈ చట్టం ప్రకారం బలవంతపు మత మార్పిడికి పాల్పడిన వారికి ఒకటి నుంచి ఐదు సంవత్సరాల పాటు జైలు శిక్షతో పాటు ఇరవై ఐదు వేల జరిమానా విధిస్తారు. చిన్నపిల్లలను, ఎస్సీ ఎస్టీలను బలవంతంగా మత మార్పిడి చేసి వివాహం చేసుకుంటే రెండు నుంచి పది సంవత్సరాల పాటు జైలు శిక్షతో పాటు యాభై వేల రూపాయలను జరిమానాగా విధిస్తారు. ఇక మతం పేరు దాచి మోసం చేసి పెళ్లి చేసుకునే వారికి మూడు నుంచి పది సంవత్సరాల జైలు శిక్షతో పాటు యాభై వేల జరిమానా విధించనున్నట్టు చట్టం చెబుతోంది. అయినా సరే మారుమూల గ్రామాల నుంచి పట్టణాల వరకు అంతటా బలవంతపు మత మార్పిడులు, లవ్ జిహాదీలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. యువతిని కిడ్నాప్ చేశారని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారని స్థానికులు చెబుతున్నారు. నిందితుడి గురించి పోలీసులకు స్పష్టమైన సమాచారం ఇచ్చినప్పటికీ అతడి పేరు చెప్పలేదని పేర్కొన్నారు. love jihad పేరుతో హిందూ యువతులను ట్రాప్ చేస్తున్న వారి పని పట్టాలంటే చట్టాలను మరింత కఠినతరం చేయాల్సిన అవసరం ఉంది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వమే ప్రత్యేక చట్టం తేవాలన్న డిమాండ్ పెద్ద ఎత్తున వినిపిస్తోంది. మహారాష్ట్రలో బీజేపీ నేతృత్వంలోని దేవేంద్ర ఫడ్నవీస్ ప్రభుత్వం ఇప్పటికే బలవంతపు మత మార్పిడులు, love jihad కేసులపై ఉక్కుపాదం మోపేలా చర్యలను ప్రారంభించింది. బలవంతపు మత మార్పిడులు, love jihad కేసులకు వ్యతిరేకంగా కొత్త చట్టం తీసుకురావాలని నిర్ణయించింది. ప్రేమ పేరుతో హిందూ అమ్మాయిలను ఆకర్షించి వారిని వివాహం చేసుకుని లేదా వివాహం చేసుకోకుండానే వారితో బలవంతంగా మత మార్పిడి చేయించడాన్ని లవ్ జిహాద్గా పేర్కొంటారు. ఈ నేపథ్యంలో దీన్ని అరికట్టడానికి ఇప్పటికే పలు రాష్ట్రాలు చట్టాన్ని కూడా తీసుకొచ్చాయి. మధ్యప్రదేశ్తో పాటు ఉత్తరప్రదేశ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్, జార్ఖండ్, ఉత్తరాఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు love jihad నిరోధక చట్టాలను అమలు చేస్తున్నాయి. హిందూ అమ్మాయిలను ముస్లింలుగా మారుస్తున్న love jihad దోషులకు యావజ్జీవ ఖైదు పడేలా కొత్త చట్టం తెస్తామని అస్సోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఇటీవలే ప్రకటించారు. లవ్ జిహాద్తో సంబంధం ఉన్న వారికి జీవిత ఖైదు తప్పదని ఆయన హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు చేసినా వాటి ఆచరణ కొన్ని సందర్భాల్లో నీరుగారుతోంది. ఈ నేపథ్యంలో కేంద్రంలోని మోదీ ప్రభుత్వం లవ్ జిహాదీలపై ఉక్కుపాదం మోపేలా కఠిన చట్టం తేవాలన్న డిమాండ్ వినిపిస్తోంది. దేశవ్యాప్తంగా ఒక రకమైన చట్టాన్ని అమలు చేస్తే ఒక రాష్ట్రంలో హిందూ యువతని అపహరించి వేరే రాష్ట్రంలో మకాం పెట్టినా గుర్తించడం, కఠినంగా శిక్షించడం సులభంగా మారుతుందని హిందువులు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం సీరియస్ యాక్షన్ ప్లాన్ను అమలు చేయాలని కోరుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.